Praise Lord, this is Avinash. Praveen pagadala గారు ఇక లేరు. ఇప్పుడు మనమందరం ఒక స్టెప్ తీసుకోవాల్సిన సమయం. ఇది కేవలం క్రిస్టియన్స్కే కాదు, హిందూ, ముస్లిం ప్రతి ఒక్క మనిషికి సంబంధించిన వీడియో. ఈ యొక్క వీడియో కేవలం ఒక మతానికి సంబంధించిన కోణంలో చూడకండి, ఒక మనిషిలాగా చూడండి, మనిషిలాగా ఆలోచించండి. ఎలా అంటే ఒక వ్యక్తి వేరే దేవుని నమ్ముతున్నాడు, ఆ దేవుని గురించి ప్రచారం చేస్తున్నాడు. ఆ ప్రచారంలో తనతో పాటు తన 14 ఏళ్ల కూతురు కూడా తోలుకొస్తున్నాడు. తండ్రి ఏది చెప్తే కూతురు అదే చెప్తుంది. ఆ ప్రచారంలో ఆ తండ్రి తన దేవుని గురించే కాకుండా మన దేవుళ్ళ గురించి తప్పు ఒప్పులను చెప్తున్నాడు, అది కూడా ప్రచారం చేస్తున్నాడు. అదే యాజ్ it ఈస్గా ఆ కూతురు కూడా అదే చెప్తుంది. ఇప్పుడు ఏం చేద్దాం? ఆ ఇద్దరు మన దేవుళ్ళని అంటున్నారని చంపేద్దామా? ఒకవేళ చంపేశారనుకోండి ఇద్దరిని, ఆ తండ్రి చంపడం విషయానికి వస్తే కొందరు కరెక్ట్ అంటారు, కొందరు రాంగ్ అంటారు. అదే కూతుర్ని చంపడం విషయానికి వస్తే దాదాపు అందరు తప్పే అంటారు. ఎందుకలా? తండ్రికి కూతురికి తేడా ఎందుకు చూపిస్తుంది సమాజం? ఓ కూతురు అయితే చిన్న పాప, తెలియకన్నది, ఫ్యూచర్లో తెలుసుకుంటుంది అని అనుకుంటున్నారు. ఇదే విధంగా ఆ తండ్రి విషయానికి వస్తే ఎందుకు అనుకోవట్లేదు? తనది ఒక ప్రాణమే కదా. తను ఏ దాని గురించి అయితే తప్పు అన్నాడో మన దేవుని గురించి, దాని విషయమై విచారించండి, డిబేట్ చేయండి. అంతేగాని చంపడం ఎంతవరకు కరెక్టు? నీ రాముడు, అల్లా, నా యేసు ఎవరు చెప్పలేదే ఒకరిని చంపమని. ఇంకా ప్రజెంట్ మతం మారితే అమ్మని మార్చినట్టే అంటున్నారు, మతము అమ్మతో సమానం అంటున్నారు, దేశద్రోహి అంటున్నారు, ఒక రేప్ చేసిన వానికంటే ఘోరంగా చూస్తున్నారు. అలా అనుకుంటే అశోక చక్రవర్తి కళింగ వార్ తర్వాత బౌద్ధ మతాన్ని స్వీకరించలేదా? బౌద్ధ మతాన్ని ప్రచారం చేయలేదా? అలాగే గ్రీకుల దండయాత్ర నుంచి కాపాడిన వాడు చంద్రగుప్త మౌర్య, ఆయన జైన మతాన్ని స్వీకరించలేదా? ఇప్పుడు వీళ్ళు మతం మారారు కదా, వీళ్ళని అందామా కన్న తల్లిని మార్చారని, దేశద్రోహులని? అది ఎంతవరకు కరెక్టు ఆలోచించండి. మతం అనేది ఎవరి ఇండివిజువల్ వాళ్ళ ప్రయారిటీ, వాళ్ళ ఇష్టం. ఇక్కడ చూడండి, ఎవరి మతాన్ని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఎవరిష్టం వాళ్ళదే, ఎవరికి నచ్చిన దేవుడు వాళ్ళు నమ్ముకోవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు, అది హక్కు ప్రతి ఒక్కరికి ఉంది.
What's your good name? Very nice. Read English? What do you do basically? Very nice. They are Christians, but they got Gita.
ఇప్పుడు praveen pagadala గారి మరణం విషయానికి వస్తే ఆయన ఏం తప్పు చేశాడని చంపేశారు? వేరే దేవుళ్ళు అన్నందుకు చంపేస్తారా? అలా అంటే రాధా మనోహర్ దాస్ని మేము ఏం చేయాలి? మా మీద ఘోరంగా విరుచుకుపడుతున్నాడు. తన ధర్మం గురించి ప్రచారం చేయకుండా కేవలం మా క్రైస్తవుల మీదనే పడుతున్నాడు.
ఓ బుక్, ఆ బుక్ కూడా ఓ 44 మంది తాగేసి రాశారు.
అసలు praveen pagadala గారి ముందు రాధా మనోహర్ దాస్ సరిపోతాడా? praveen pagadala గారు క్షమాపణ చెప్పాడు, వేరే మతాల వారు నా మాటల వల్ల బాధపడ్డారని క్షమాపణ చెప్పాడు. అంత మహా గొప్ప వ్యక్తి. అదే రాధా మనోహర్ దాస్ విషయంకి వస్తే ఎంత తిట్టాలో కూడా అర్థం కావట్లేదు, అంత ఘోరంగా ఉన్నాడు. ఆయన తన ధర్మం గురించి చెప్పుకోవట్లేదు, కేవలం మా మీద విరుచుకుపడుతున్నాడు. మా దాంట్లో తప్పులున్నాయి తప్పులున్నాయి అంటున్నాడు. కానీ మా వాళ్ళు డిబేట్కి వస్తే అది తప్పులు కాదయ్యా, అవి మంచే అని చెప్పడానికి వస్తే ఎక్కడ వస్తున్నాడు? రావట్లేదు. మేము డిబేట్ చేయాలంటే మా 5 తరాలు అంటే మా వెనకాల 5 తరాల వారు మొత్తం క్రిస్టియన్సే ఉండాలంట. అసలు అది సాధ్యమా? ఒక వ్యక్తి క్రిస్టియన్ కావాలంటే పుట్టని పుట్టని ఎవరు క్రిస్టియన్ కాడు. ఒక వ్యక్తి తనకు ఇది మంచి ఇది చెడు తెలిసిన తర్వాత నేను తప్పులు చేశాను, అది కేవలం క్రీస్తే క్షమింపగలడు అని ఒప్పుకొని బాప్తిసం తీసుకున్న తర్వాతనే అతడు నిజమైన క్రైస్తవుడు అవుతాడు. కాబట్టి ఒక విషయాన్ని పరిశీలించాలంటే డిబేట్ చేసేవాడి బ్యాక్గ్రౌండ్ చూడకు, వాడు డిబేట్ చేసేవాడిని మాట తీరు చూడు, వాడు కరెక్ట్ చెప్తున్నాడు లేదా అది చూడు. కాబట్టి మా దాంట్లో తప్పున్నాయా, రా వచ్చి డిబేట్ చేయి, మా వాళ్ళు ఎంతోమంది ఉన్నారు డిబేట్ చేయడానికి. సో మనమందరం ఒక స్టెప్ తీసుకోవాలి అని అన్నాను కదా, అది ఇదే. వేరే వాడు మన దేవుని ఏమన్నా అన్నా, మన దేవుళ్ళ పైన తప్పు ఒప్పులను చేసినా వాడిని దగ్గర రప్పించి విచారించి డిబేట్ చేసి ఓడించి అప్పుడు క్లియర్ చేసుకోండి. ఏదో వాడు మన దేవుని అన్నాడని చంపడం పరిష్కారం కాదు. ఇంకా మనకే మేలు. వాడు మన దేవుళ్ళని తప్పు అన్నాడు కదా, అవి పరిష్కారం తీరుస్తే మన దేవుని నమ్ముకుంటాడు కదా, ఇంకా మంచిదే కదా. అసలు praveen pagadala గారు ఎంత మంచివారండి, ఎంతోమంది అనాథలను పోషిస్తున్నాడు. అలాంటి వారికి ఇప్పుడు ఎలా ఉంటుంది ఆయన పోతే? ఎంత బాధ ఉంటుంది. వాళ్ళ జీవితం ఎవరి మీద డిపెండ్ అయి ఉంటుంది. మళ్ళీ ఇంకొకరు వచ్చి వాళ్ళని చూసుకోవాలి. అది పాసిబుల్లేనా? ఒకసారి ఆలోచించండి. ఒక వ్యక్తిని చంపే ముందు, హింసించే ముందు అది ఎంత దూరం వెళ్ళిపోతుందో ఆలోచించండి. ఇప్పుడు మా క్రైస్తవులకు చెప్పేది ఏంటంటే, కొందరు praveen pagadala గారి మరణం వెనకాల ఉన్న వారిని చంపుతామని అంటున్నారు. అది ఎంతవరకు కరెక్టు? మనకు యేసు చెప్పింది అదేనా? ప్రేమ చెప్పలేదా? నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించని చెప్పలేదా? ఆ ధర్మాన్ని ఎలా పాటిస్తున్నావు నువ్వు? మన జీవితాన్ని చూచి ఇతరులు నేర్చుకోవాలి. మన జీవితం ఒక సాక్ష్యంగా మారాలి. కానీ ఇప్పుడున్న కొందరు క్రైస్తవులు కామెంట్లోకి వెళ్ళి చాలా ఘోరంగా తిడుతున్నారు ఇతరులను. అది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచిద్దాం. యేసు మార్గంలో ఆ ప్రేమ తత్వంలో నడుచుకుందాం.